ఈ వీడియో మనకు అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి బ్రదర్ బాలాజీ గారైతే పంపించారండి. ఇందులో మనకు రెండు మంచి కత్తికాళ్ళ పుంజులైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగపూల, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఈ పుంజు అయితే ఫుల్ తయారీలో ఉన్నట్టు బ్రదర్ మనతో చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది మంచి స్పీడ్ ఉన్న పుంజుగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే పదహారు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.